Street మాత్రం నాకు బాగా నచ్చింది. సో మొత్తానికి లోపలికి వచ్చే ఛాన్స్ దొరికింది. ఇక్కడ అన్ని డ్యూటీ ఫ్రీ షాప్లే ఎక్కువ ఉన్నాయి. మొత్తం పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి. ఇది బ్యాంక్, రిపబ్లిక్ బ్యాంక్, ఇది పక్కన ఉన్నది రిపబ్లిక్ బ్యాంక్ అది. ఇది వచ్చేసి diamond jewellery shop, jewellery shop ఇదంతా. సో ఇట్లాంటి చిన్న చిన్న streets connect అయితేనే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. కొలనేడ్ అంట, కొలనేడ్ మాల్ ఇది. మొత్తం పైన అన్ని flags, Canada flag, British flag, Barbados flag, US flag చాలా ఉన్నాయి.